Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అందమైన చీరకట్టు, నుదుట కుంకుమ బొట్టు, చేతికి గాజులు, తలనిండా పువ్వులు, సాంప్రదాయ కట్టుబొట్టుతో కనిపించే వీళ్ళంతా మగవాళ్లే అంటే క్షణకాలం ఎవరైనా ఆశ్చర్యపోవలసిందే. ఒక గుడిలో అత్యంత వైభవంగా జరిగే ఉత్సవం కోసం ఈ విధంగా తయారయ్యారు. ఇంతకీ ఏమిటా గుడి, ఏమిటా కథ? చమయవిళక్కు ఉత్సవం కేరళలోని కొల్లం జిల్లాలో శ్రీ కొట్టంకులంగర దేవి ఆలయంలో ప్రతి ఏటా ఘనంగా జరుగుతుంది. మార్చి నెలలో దాదాపు పంతొమ్మిది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవంలో సాంప్రదాయ ఆచారంలో భాగంగా చివరి రెండు రోజులు పురుషులు చీరలు, లంగా ఓణీలు ధరించి ధగధగ మెరిసే నగలతో అందంగా అలంకరించుకుని పాల్గొంటారు. కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలకు చెందిన పురుషులు చేతిలో దీపాలు పట్టుకుని సాంప్రదాయ సంగీత వాయిద్యాల నడుమ ఊరేగింపుగా వెళ్తారు. పురుషులు స్త్రీల వేషధారణతో అమ్మవారి రథాన్ని పూలతో సిద్ధం చేసి తర్వాత ఆలయ ప్రవేశద్వారం వద్ద ఐదు ఒత్తులు కలిగిన ప్రత్యేక దీపాలు వెలిగించి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఆ విధంగా మహిళల్లా అలంకరించుకుని పూజలు చేస్తే అమ్మవారు సంతోషించి కోరిన కోరికలు తీరుస్తారనేది భక్తుల నమ్మకం. ఈ ఉత్సవంలో భాగంగా పగటిపూట పదేళ్లలోపు వయసున్న అబ్బాయిలందరూ అమ్మాయిల మాదిరిగా ముస్తాబై దీపారాధనలో పాల్గొంటారు. ప్రధాన ఘట్టం మాత్రం సాయంత్రం ప్రారంభమై తెల్లవారుజాము దాకా కొనసాగుతుంది. ఈ ఉత్సవంలో భాగంగా నిర్వహించే అనేక సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. ఈ ఉత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చిన మగవాళ్ల మీసం గడ్డం తీసేసి అందంగా ముస్తాబు చేసేందుకు అక్కడ కొందరు బ్యూటీషియన్లు కూడా అందుబాటులో ఉంటారు. ఆలయ ప్రాంగణంలో వీరి అలంకరణ కోసం ప్రత్యేక గదులుంటాయి. అవసరమైతే అధికారులు పురుషులకు దుస్తులు కూడా అందిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా వందలాది మంది ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఆలయంలో మొక్కులు తీర్చుకునేందుకు బంధువులు, స్నేహితులతో వచ్చే పురుషుల సంఖ్య ఏటేటా పెరుగుతూ వస్తోందట. ఈ ఉత్సవం చివరి రోజు అందంగా ముస్తాబైన మగవాళ్లకు పోటీలు కూడా నిర్వహిస్తారట. వారిలో బాగా ఆకట్టుకున్న వారికి బహుమతులు ఉంటాయి. ఆలయంలో మగవాళ్లు చీర కట్టుకుని పూజ చేసే సాంప్రదాయం ఈనాటిది కాదు. దీనికి శతాబ్దాల చరిత్రే ఉంది.